హాయ్, నా సాయి భవన యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక రైతు తోటలో ఉన్నాను. ఇక్కడ ఈ గొల్లలు చూశారు కదా, బాగా సైజుతో ఉన్నాయి. ఈ గొల్లలకు అంటే నాణ్యత ఉండాలనే ఉద్దేశంతో ఈ రైతు ఒక ప్రయోగం చేస్తున్నాడు.
రెండు
ఏమంటే ఆ ప్రయోగం, ఈ గొలకు ఈ కవర్ ఉంది కదా, మల్టీ పేపరు.
మంచి పేపర్.
ఈ కవర్ వచ్చి 6 రూపాయలు. ఇలా గొల్లకు చక్కగా వెళ్ళి ఆ పైన కాయ వరకు గొల ఆ కవర్ వెళ్ళి తర్వాత ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తాడు.
వీడియో అంటే వీడియో ఇనికి వచ్చాది చూసుకో.
ఆడ ఆ గొల
ఇనికి కట్టు చూసుకో.
ఆ గొలకు ఆ కవరు ఆ రబ్బర్ వలన ఇలాగే ఉంటుంది.
ఆ రబ్బర్ వల్ల కష్టం.
ఇప్పుడు కవర్ లాగినా కూడా ఏముండదు, తగ్గు కూడా రాదు. దీనివల్ల ఉపయోగం ఏమంటే కాయ నాణ్యత ఉండి ఇప్పుడిప్పుడే రైతులకు ఏదన్నా పెట్టుబడి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు రైతులు ఈ అరటి పంటను.
ఎక్స్పోర్ట్.
కారణం ఏమంటే రైతులు దళారులు ఇట్లా వ్యాపారస్తులు వచ్చినప్పుడు కాయకు మచ్చ ఉండడము, కాయ సైజు అన్సైజు ఉండడం అంటూ ఉంటారు. కాబట్టి ఆ మచ్చ పడుకోకుండా ఇలా కాయ గొలకు ఇలా ప్లాస్టిక్ కవర్ కప్పుతూ ఉంటారు. మామూలుగా అయితే ఇంతకుముందు మనుషులతో చేపిస్తున్నారు. ఇప్పుడు మనుషులు అనేది చాలా కష్టమవుతుంది. గొల హైట్లో ఉండి ఈ గొలకు కవర్ తొడగాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అలాంటి గొలలకు చూడండి, అంత పైకి పోయి కొట్టాలంటే ఆ పిన్నుకుండే రబ్బర్ వలన ఆ గొలకు ఆ కవర్ అలాగే ఉంటుంది. దానివల్ల కవర్కు ఎలాంటి గొలకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా నాణ్యతగా ఉంటుంది. ఇక్కడ ఇదో ఈ రైతు పేరే
పెడతావా? నేను చెప్పేది
రైతు కొమ్మ శివప్రతాప్ రెడ్డి. ఇతను ఇక్కడ మొత్తం ఎన్ని ఎకరాలు మీకు ఇది?
ఇక్కడ 5 ఎకరాల 50 సెంట్లు.
5 ఎకరాల 50 సెంట్లు అంటే మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి?
7,500 ఉన్నాయి.
7,500 చెట్ల కంటే ప్రతి ఒక్క చెట్టుకు ఇలా కవర్ తొడగాలి కాబట్టి పెట్టుబడి కూడా ఎక్కువే వస్తుంది.
ఎనిమిది
కానీ కాయ నాణ్యత ఉండాలనే ఉద్దేశంతో ఈ రైతు కష్టపడి ఎంత పడింది కవర్ ఒకటి?
కవర్ 6.5 రూపాయి
6.5 రూపాయలు పడింది కవరు.
అట్లా.
ఇలా చూడండి ఇక్కడ
అది చూపిస్తాను.
ఫస్ట్ రబ్బర్ ఇట్టేస్తావు.
రబ్బర్ వేసే కానీ చూపిస్తాను.
ఇది సింపుల్గా ఎంత వచ్చింది దీని ఖర్చు?
1500.
దీన్ని గన్ అంటారు మామూలుగా. 1500 ఖర్చు ఇది. చూడండి, ఏమీ లేదు, సింపుల్గా అంతే. ఇక్కడ ఒక క్లచ్ ఉంది. ఈ క్లచ్ వస్తేనే ఆ రబ్బరు పోయి ఆ గొలకు తొండానికి కరుచుకుంటుంది.
రబ్బర్
మళ్ళీ ఆయన పెట్టు.
మళ్ళీ చెప్తా. రబ్బర్ వేసి
చూడండి, రబ్బరు ఇక్కడ 5 బోల్ట్ ఉన్నాయి. 5 బోల్ట్లకు రబ్బర్ ఎక్కడము.
ఉండు ఉండు ఉండు
ఇలా రబ్బర్ ఎక్కించిన తర్వాత
కవర్ వేసి కవర్ వేసి
ఇలా కవరు ఈ గన్నుకు పైన అలా ప్రతి ఒక్క చుట్టూ ఉండే ఆ రబ్బర్ చుట్టూ తొడగడము.
చెట్టు గుడ్డు చూపిపో. ఒక చెట్టుకు దానికి గుట్టుకో బాగుంటుంది నీట్గా.
చూడండి ఎలా గొలకు ఆ కవర్ తొడుగుతున్నాడో.
తీసేసుకో తీసేసుకో.
అలా గొల పై భాగాన్ని వరకు, పై కాండం వరకు వెళ్ళి ఈ క్లచ్ కొట్టగానే ఆ రబ్బర్ అనేది అక్కడ గొలకు పైన కాండానికి అతుక్కుపోతుంది.
కొట్టు కొట్టు.
ఈ కవర్ ఇంకా గట్టిగా దానికి ఇంకా లాగినా కూడా తగ్గుకు రాదు.
బాగా గట్టిగా ఉంటుంది.
కాబట్టి ఇది ఇప్పుడుండే వ్యవసాయంలో ఒక వినూత ప్రయోగం. అంటే ఖర్చు తక్కువ, పని ఎక్కువ ఉన్నప్పుడు ఖర్చు తక్కువతో ఇదంతా చేసుకుంటున్నాడు ఈ రైతు. మొన్న ఇట్లా గొల్ల కవర్లు కనుక లేకపోతే గనక ఈ మచ్చ అనేది పడి రేటు తగ్గుతుందనే ఉద్దేశంతోనే వ్యాపారస్తులు అందరూ తోటలోకి వచ్చి చూసినప్పుడు కాయకు మచ్చ ఉంది, గార పట్టింది అంటారు.
గారా గారా.
కాబట్టి అలాంటి పడుకోకుండా ఉండేదానికి రైతు ఈ ప్రయోగం చేస్తున్నాడు. ఇలా కవర్లు తొడిగి మొత్తం 7,500 గొలలకు 6.5 రూపాయితో ఎంత వచ్చింది మొత్తం?
మొత్తం మనకు వచ్చేసి కవర్లు వచ్చేసి ఒక 50,000 ఖర్చు వచ్చింది. ఇంకా ఇవి అదనంగా కూళ్ళు ఒక 10,000 వస్తాయి.
మొత్తం ఈ 7,500 చెట్లకు గాను 60,000 రూపాయలు ఖర్చు వస్తూ ఉందంటున్నాడు రైతు. దీనివల్ల ఉపయోగం ఏమంటే మనకు కాయ నాణ్యత బాగుండి జంపు వచ్చి మచ్చబడకోకుండా.
గారా మచ్చ రాకుండా అది వర్షాకాలం.
ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఏం రేట్ ఉంది?
ఎక్స్పోర్ట్ అయితే మామూలుగా 15,000 నడుస్తుంది. మామూలుగా అయితే ఇప్పుడు 9 రూపాయలు మామూలుగా బాక్సులు కొడుతున్నారు. టన్నుకు 5-6 వేల రూపాయలు తేడా ఉండేదా రైతుకు ఒకసారి ఆలోచన చేసుకుంటే మనం ఇక్కడ దాదాపు 1 లక్ష ఖర్చు వచ్చినా కానీ ఇంకా 3-4 లక్షలు తేడా వస్తుందని ఆలోచనతో కడతాము కవర్ అంతా కానీ అని చూస్తాం. క్వాలిటీ ఉంటే మనం ఈయన కాకుండా ఇంకో రైతు, ఇంకో రైతు, ఇంకో వ్యాపారస్తుడు, ఇంకో వ్యాపారస్తుడు వచ్చి పోటీ తత్వంగా ఉంటుందని ఆలోచనతో కడతాం. ఇది ఎంత మటు క్వాలిటీ వచ్చేదని ఆలోచనతోనే చేస్తాను. అందరూ అడిగిన
క్వాలిటీ కోసం మీరు కాయ నాణ్యత కోసం ఈ ప్రయత్నం చేస్తున్నారు.
ప్రయత్నం చేస్తున్నాం. అది
ఇక్కడ వీళ్ళు లేబర్స్ అంతా ఎక్కడి నుంచి? ఇక్కడ
అంటే మన లోకల్ వాళ్ళే వీళ్ళంతా. అట్లా ఇబ్బంది లేదు. వీళ్ళకి కానీ కొంచెం రాంగ రాంగ అనుభవం వచ్చింది, ఎట్లా కొట్టాలా ఎట్లా చేయాలనేది కానీ ఆలోచన వచ్చింది వీళ్ళకి కానీ అర్థం కాకుండా ఆలోచన వచ్చింది, చేస్తున్నారు, అనుభవం వచ్చేసింది.
అవునులే, మొట్టమొదటిసారిగా కాబట్టి కొంత అర్థం కాకపోయినా కొద్దిగా 10 గొల్లలకు కొడతానే వాళ్ళకి అనుభవం.
అట్లా
ఒకవేళ ఎత్తు ఉండే గొల్లలకు
దాంతో కుట్టుకుంటే బాగా ఈజీగా, దాంతో ఈజీగా ఉంటుంది పని కానీ.
గన్ను.
అట్లా పని అయితే బాగా ఈజీగా అవుతుంది.
కాబట్టి రైతు సోదరులారా, ఇలాంటి ప్రయోగాలు చేస్తే కన్నా ఫలితం ఉంటుంది. కానీ నాణ్యతగా ఉండాలంటే ఇలాంటి కవర్లు మనం చూస్తూ ఉంటాము. మామూలుగా లేబర్స్ని పెట్టి తొడిగిస్తూ ఉంటారు. అది టైము ఎక్కువ వస్తుంది, ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇది గన్నుతో అయితే కనుక హైట్ మీద కాబట్టి గన్నుతారు.
హైట్ మీద కాబట్టి ఇది పని బాగా అవుతుంది.
దీనికి కావాల్సిన రబ్బర్లు వేంపల్లి నుంచి తెచ్చుకున్నాడు రైతు. పులివెందుల్లో కూడా వస్తాయి, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరైనా అర్జెంటుగా కావాలనుకున్న వాళ్ళు రైతులు వేంపల్లికి పోయి తెచ్చుకోవాల్సిందే రబ్బరు.
వస్తాయి.
ఎందుకంటే రబ్బరు చాలా, ఇది రబ్బర్ లేకి ఒక రబ్బర్ చూపి, మామూలుగా మనకు ఈ రబ్బర్లు కాదు,
ఇది 2 ఇంచుల రబ్బర్.
చూడండి 2 ఇంచి రబ్బర్లు ఇవి. ఇలాంటి రబ్బర్లు అయితేనే ఆ గన్నుకు సైజుకు సరిపోతాయి. ఇలా గన్ను రావాలంటే రబ్బర్ కూడా చాలా వెడల్పుగా ఉండాలి. ఇలాంటి రబ్బర్లు ప్రస్తుతానికి వేంపల్లిలో దొరుకుతున్నాయి అంటున్నాడు రైతు. వేంపల్లి నుంచి తెచ్చుకున్నా.